హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. 5 మినిట్స్లో ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అనమాట. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. రోలు కానీ మిక్సీ కానీ ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా ఈ రెసిపీని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అమ్మమ్మ ఎక్కువగా చేసేది ఈ రెసిపీ. ఈ రెసిపీ పేరేంటో చెప్పలేదు కదండి, నల్చిన కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలంలో ఎక్కువగా ఇది చేసి అన్నంతో సంకటితోటి తినేవాళ్ళు. జొన్న రొట్టెల్లో కూడా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కావలసిన పదార్థాలు, తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా ఒక 3 వంకాయలు అయితే తీసుకున్నాను ఈ సైజువి. అవి గ్రీన్ అయినా బ్లాక్ అయినా తీసుకోవచ్చు. అవి కూడా గుత్తి వంకాయలే తీసుకోవాలి, అవైతేనే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను, ఒక వెల్లుల్లి కూడా తీసుకున్నాను, నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నాను, ఒక 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 10-12 ఎండుమిర్చి. చింతపండునైతే ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పుల్కా చేసే పీట ఉంటుంది కదా, ఆ పీటని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వంకాయలు టమాటాని కాల్చుకోవాలి. ఈ విధంగా అన్ని వైపులా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. అప్పట్లో అయితే నిప్పుల్లో వేసి కాల్చేవాళ్ళు, మనకి అవి అవైలబుల్ గా లేవు కదండి. నిప్పులు కనుక అవైలబుల్ గా ఉంటే నిప్పుల్లోనే కాల్చుకోండి. ఈ విధంగా బాగా మగ్గిపోయేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్ ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కాల్చుకుంటే ఈ నల్చిన కారం అనేది కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారుగా, అన్ని కూడా బాగా ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చల్లారిపోయిన తర్వాత పైన స్కిన్ అంతటిని కూడా తీసేసుకుందాం. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం కొంచెంగానే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పుల్కా పీట మీదనే ఎండుమిర్చిని కూడా వేసుకొని లో ఫ్లేమ్ లో వీటిని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకండి, పెడితే మాడిపోతాయి అనమాట. మాడిపోతే టేస్ట్ ఉండదు. చూసారు కదా, ఈ విధంగా అన్ని కూడా కాల్చుకున్నాను. కొంచెం ఎక్కువగా కాల్చుకున్నాను, మీరు కొంచెం లైట్ గా కాల్చుకోండి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి చల్లారిపోయిన తర్వాత ముచ్చుకలు తీసేసుకుందాం ఎండుమిర్చికి, అలాగే స్కిన్ కూడా తీసేసుకుందాము టమాటాకి వంకాయకి. చూసారు కదా, అన్ని ఈ విధంగా స్కిన్ తీసేసుకుని పెట్టేసుకున్నాను. టమాటా కూడా తీసాను, కొత్తిమీర కట్ చేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, వెల్లుల్లిని తొక్క తీసేసి దంచి పెట్టుకున్నాను అనమాట. అలా దంచి పెట్టుకుంటేనే మనము చేసుకునే దాంట్లో బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది అనమాట ఈ నల్చిన కారము. రాళ్ల ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. టేస్ట్ కి సరిపడినంత రాళ్ల ఉప్పునైతే వేసేసుకొని ఈ ఎండుమిర్చి రాళ్ల ఉప్పుని ఇలా బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. రాళ్ల ఉప్పు ఎండుమిర్చిలో వేసుకోవటం వల్ల తొందరగానే నలిగిపోతాయి అన్నమాట. అదే సాల్ట్ అయితే అంత తొందరగా నలగవు అనుకుంటా, ఎందుకంటే అమ్మమ్మ ఇట్లానే చేస్తుంది, అందుకని నేను కూడా మీకు ఈ విధంగానే చూపిస్తున్నాను. చూసారుగా, అన్నీ కూడా ఈ విధంగా బాగా నలిపేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కదండి, ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఇలా నలిపేసి ఇలా మ్యాష్ చేసుకుంటూ వేసేసుకోవాలి. అలాగే టమాటాను కూడా ఇలా మ్యాష్ చేసుకోవాలి. నల్చిన కారం అన్నాం కదండి, చేతితో నలుపుతున్నారు కాబట్టి దీన్ని నల్చిన కారం అంటారు అనుకుంటండి. ఇలా అన్నిటిని కూడా ఇలా మ్యాష్ చేస్తూ ఉండాలి, బాగా కలిపేసుకోవాలి మొత్తం అంతా కూడా బాగా. ఇలా చేతితో చేయడం వల్ల ఈ కారానికి చాలా టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా దీంట్లో వేసేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న పచ్చి కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు రసాన్ని కూడా దీంట్లో వేసేసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్ని కూడా దీనికి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. కొంచెం గట్టిగా ఉంది కదండి, అందుకని కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి, అందువల్ల వాటర్ అయితే పోసుకున్నాను. ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాము. ఇవన్నీ బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వేసుకోవాల్సింది ఆనియన్స్, కొత్తిమీర అన్నమాట. ఆనియన్స్ కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మరి కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మనం అన్నంలో కానీ సంకట్లో కానీ తినడానికి, జొన్న రొట్టెల్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఈ విధంగా అయితే చేసుకోండి. నల్చిన కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంతో తిని చూద్దాము. ఇలా ప్లేట్లో అన్నం వేసేసుకొని ఈ నల్చిన కారం వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటది అనమాట. ఇంకా మాటలు ఉండవు, అంత కమ్మగా ఉంటది అనమాట. ఇంకా కూర జోలికి కూడా పోరనమాట, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పాతకాలపు రెసిపీ అనమాట ఇది. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. నేను చేసిన ఈ నల్చిన కారం వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.